అవును, రాజుగారి గది లాంటి సినిమాలతో మంచి ఫేమ్ సంపాదించుకున్న అందాల తార పూర్ణ ఇప్పుడు స్పెషల్ రోల్స్తో అలరిస్తుంది. అలాగే ఢీ డాన్స్ రియాలిటీ షోలోనూ జడ్జిగా, సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా, ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్స్తో ఆడియన్స్కు టచ్లో ఉంటుంది. మహేష్ బాబు గుంటూరు కారం సినిమాలోనూ రీసెంట్గా తలుక్కున మెరిసింది ఈ భామ. కుర్చీ మడతబెట్టి సాంగ్లో కాసేపు అలా స్టెప్పులేసి కుర్రకారును తన వైపుకు తిప్పుకుంది. ఇక ఇండస్ట్రీలో ఉండే తారలకు ఎప్పటికప్పుడు rumours తప్పవు. కొన్ని పుకార్లంటూ కొట్టిపడేసినా మరికొన్ని మాత్రం మనసుకి గట్టిగానే తగులుతాయి. అలాంటి బాధలోనే ఉన్నారు పూర్ణ. తాజాగా కోలీవుడ్ దర్శకుడు ఆదిత్య తెరకెక్కించిన చిత్రం డెవిల్లో పూర్ణ ప్రధాన పాత్రలో నటించింది. అయితే ప్రముఖ నటుడు దర్శకుడు Mysskin ఈ సినిమాకు సంగీత దర్శకుడిగా వ్యవహరించడం విశేషం. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న డెవిల్ ఫిబ్రవరి రెండున థియేటర్స్లో గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఇక ఇదే టైంలో చెన్నైలో నిర్వహించిన ఓ మీడియా సమావేశంలో Mysskin నటి పూర్ణపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. తమ మధ్య ఏదో ఉందని కొందరు పుకార్లు పుట్టించడం బాధ కలిగించింది. డెవిల్ చిత్రంలో పూర్ణ అద్భుతంగా నటించారు అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఆధారాలు లేని గాలి వార్తలకు అడ్డే ఉంటుంది చెప్పండి. నటనలో ఆమె రెస్పాన్సిబిలిటీ, ఆమె వర్క్ డెడికేషన్కి నేను ఎప్పుడూ అభిమానినే. ఆమె నాకు తల్లి లాంటి వారు. వచ్చే జన్మలో పూర్ణ కడుపున పుట్టాలని కోరుకుంటున్నా అంటూ తన అభిమానాన్ని చాటాడు. ఇంకేముంది, స్టేజ్ పైనే ఉన్న పూర్ణ ఎమోషనల్ అయింది, కన్నీరు పెట్టుకుంది. ప్రజెంట్ దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇదే సందర్భంగా మాట్లాడిన పూర్ణ, డెవిల్ నాకు కేవలం సినిమా మాత్రమే కాదు, నా జీవితానికి రిలేటెడ్ అయిన ఒక ఎమోషన్ అంటూ చెప్పుకొచ్చింది. అయినా టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ ఎక్కడైనా ఎంత పెద్ద నటికైనా ఇలాంటి పుకార్లు, అవమానాలు తప్పనట్టే. కానీ ఇలా వాటిని వెంటనే ఖండించిన Mysskin ను ప్రశంసిస్తున్నారు నెటిజన్లు.